ఓజీ ఫైర్ అంటూ సాంగ్ అయితే రిలీజ్ చేశారు భయ్యా. ఈ సాంగ్ మాత్రం అయితే రెండున్నరకి అయితే రిలీజ్ చేశారు. ఓజీ నుంచి అయితే సాంగ్ ఫైర్ అంటే అనే సాంగ్ అయితే రిలీజ్ చేశారు. ఈ సాంగ్ మాత్రం మ్యూజిక్ తమనాన్ని అయితే కుమ్మి పడేసా అనుకోవాలి భయ్యా. ఎందుకంటే ఈ సాంగ్ లో మాత్రం అయితే పవన్ కళ్యాణ్ ఆ గెటప్ కానీ, ఆయన స్టైల్స్ కానీ, ఆయన ఒక కన్ను పట్టడం కానీ, ఆయన నడిచి వచ్చడం కానీ బా వేరే లెవెల్ ఉంది భయ్యా. ఎందుకంటే ఈ సాంగ్లో అయితే ఆయన స్టైల్ పక్కన అయితే తమనన్న కొట్టే మ్యూజిక్ మాత్రం అయితే దుమ్ము లేచిపోయింది అనుకోవాలి. ఎందుకంటే మనందరం చాలా రోజుల క్రితం చూస్తున్నాం ఎప్పుడైతే ఇప్పుడైతే మనకైతే ఆకలి తీరేసింది భయ్యా. ఎందుకంటే ఈ మూవీ కోసం అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్ మాత్రం. ఎందుకంటే ఈ మూవీ సెప్టెంబర్లో అయితే రిలీజ్ కాబోతున్నట్టు అయితే ప్రకటిస్తున్నారు. కానీ తెలియదు ఆ మూవీ సెప్టెంబర్లో వస్తూ రాదా, కానీ మూవీ మాత్రం అయితే థియేటర్ మాత్రం తగలబడడం ఖాయం భయ్యా.
ఈ సాంగ్.
ఇంకే ఇట్లా ఉంటే ఇంకా ట్రైలరు, టీజరు, గ్లిమ్స్ రిలీజ్ కాబోతున్నాయి. ఇంకా వేరే లెవెల్ సాంగ్స్ రిలీజ్ కావాలి. కానీ ఇక మామూలు ఉండదు భయ్యా. యూట్యూబ్ రికార్డులు మాత్రం బొత్తులు ఇవ్వడం ఖాయం. తమనన్న ఒక మ్యూజిక్ కొట్టడం అంటే ఖాయం. ఈ మూవీ కోసం అయితే మనం సెప్టెంబర్ వరకే చూడాలి భయ్యా. వచ్చే నెల అయితే ఇక కాసుకోండి, మీరు ఇక రెడీగా ఉండండి. మీకు ఫ్యాన్స్ మాత్రం ఆకలి తీర్చడం పక్కా.